అలా సాయంత్రపు వేళల్లో చిరుతిండి అనగానే ఖచ్చితంగా ఏదో ఒకటి చేసి పెట్టాల్సిందేనండి. బయట నుంచి కాకుండా ఇంట్లోనే చేసి పెడితే కనుక అది చాలా హైజీనిక్గా ఉంటుంది. 10-10 నిమిషాల్లో కూడా అయిపోతుందండి ఈ allootikki రెసిపీ. చూస్తున్నారు కదా, బయట వచ్చేసి క్రంచీగా, లోపల వచ్చేసి సాఫ్ట్గా, ఇలాగ టమాటో కెచప్లో కనుక డిప్ చేసుకుని తింటుంటే టేస్ట్ అనేది మాత్రం యమ్మీ అనాల్సిందే అండి. అంతా నెక్స్ట్ లెవెల్ ఉంటుంది టేస్ట్ అనేది. హలో మగవాళ్ళు, హాయ్ మహారాజాస్, ఎలా ఉన్నారు అందరూ? Welcome back to Maguva vlogs. ఈ టేస్టీ స్నాక్ ఐటమ్ని చేసేద్దాం రండి. ముందుగా బంగాళదుంపల్ని ఇలా పీల్ ఆఫ్ చేసేసుకుని ముక్కలుగా కట్ చేసుకుని ఒక 5 నిమిషాల పాటు ఉడికించుకోవాలండి. 75% ఉడికితే సరిపోతుంది. చూస్తున్నారు కదా, దీన్ని ఇప్పుడు తురిమేసుకోవాలండి. ఇలా తురుముకున్న తర్వాత ఒక ఉల్లిపాయని, అలాగే 4 పచ్చిమిర్చి, కొత్తిమీర, కరివేపాకుని చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకుని ఇందులో వేసేసుకుని హాఫ్ టేబుల్ స్పూన్ వచ్చేసి అల్లం వెల్లుల్లి పేస్టు, హాఫ్ టేబుల్ స్పూన్ వచ్చేసి కారాన్ని ఇందులో యాడ్ చేసుకోవాలండి. అలాగే టేస్ట్కి సరిపడా సాల్ట్ని కూడా ఇందులో యాడ్ చేసుకోవాలి. తర్వాత హాఫ్ టేబుల్ స్పూన్ వచ్చేసి ధనియాల పౌడర్ని కూడా ఇందులో యాడ్ చేసుకోవాలండి. కొంచెం చిటికెడుగా మిరియాల పౌడర్ని, అలాగే ఇంకో చిటికెడు రెడ్ చిల్లీ ఫ్లేక్స్ని కూడా ఇందులో యాడ్ చేసుకోవాలి. మీకు ఇంకా స్పైసీగా కావాలంటే కొంచెం కారాన్ని కూడా ఇంకా ఎక్కువ పెంచుకోవచ్చు. ఫైనల్గా ఇందులో 3/4 కప్పు వచ్చేసి నేను బియ్య పిండిని, లేదంటే కనుక కార్న్ఫ్లోర్నైనా సరే యాడ్ చేసుకోవచ్చండి. నేను ఇక్కడ కార్న్ఫ్లోర్ని యాడ్ చేశాను. చూస్తున్నారు కదా, ఇలాగా మిశ్రమాన్ని బాగా కలుపుకొని పక్కన పెట్టేసుకోవాలండి. తర్వాత బ్రెడ్ని తీసుకుని ఇలాగా పౌడర్ లాగా చేసుకోవాలి. తర్వాత ఆయిల్ని తీసుకుని దాన్ని కూడా హీట్ చేసుకోవాలండి. ముందుగా చేసుకున్న బంగాళదుంప మిశ్రమాన్ని ఇలాగా రోల్స్ లాగా చేసుకుని బ్రెడ్ పౌడర్లో డిప్ చేసేసి ఆయిల్లో వేసేసుకుంటే అవి డీప్ ఫ్రై అయిపోతాయండి. ఇలా గోల్డెన్ బ్రౌన్ కలర్కి వచ్చేంత వరకు వేయించుకుని తీసేసుకుంటే మనకి ఎంతో టేస్టీగా ఉండే ఆలు కట్లెట్ అనేది రెడీ అయిపోయినట్టేనండి. ఇలాగా మనకి నచ్చిన టమాటో సాస్తో కానీ చిల్లీ సాస్తో కానీ తింటే కనుక సూపర్బ్ టేస్ట్ ఉంటుందండి. ఒకసారి తిన్న వాళ్ళు ఎవరైనా సరే మరీ మరీ అడిగి మరీ చేయించుకుంటారండి, అంత టేస్టీగా ఉంటాయి. అలాగే ఈజీ రెసిపీ కూడా. ఈ టేస్టీ స్నాక్ ఐటెం కనుక మీకు నచ్చినట్లయితే కనుక లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోవద్దండి. Thank you for watching అండి. Just follow me.